సార్, ఇది పద్మావతి నగర్ ఆరో వీధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీ, ప్లాట్ నెంబర్ నూట నలభై ఎనిమిది, ఈస్ట్ ఫేసింగు, నలభై ఇంటూ రెండు వందల అరవై ఏడు, నలభై ఇంటూ అరవై రెండు వందల అరవై ఏడు గజాలు. వెంకటేశ్వర కాలనీ, ప్లాట్ నెంబర్ నూట నలభై ఎనిమిది. ఈ చుట్టూ అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌస్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి, దీనికి ఆనుకొని నలభై ఆరు నలభై ఏడు రెండు కలిపి అపార్ట్మెంట్ వేశారు. అదిగో ఎదర కనబడుతుంది వసంత విహార్ అది. ఇదిగోండి, దీనికి ఎదురుగా కూడా అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ చుట్టూ అపార్ట్మెంట్లే. డైరెక్ట్గా వెళ్ళిపోతే విజయనగరం ధర్మపూర్ రోడ్డు అనమాట, హైవే. హాఫ్ కేఎం వస్తుందేమో. ఇది bit number. Venkateswara colony, plot number నూట నలభై ఎనిమిది, నలభై ఇంటూ అరవై, రెండు వందల అరవై ఏడు గజాలు, ఈస్ట్ ఫేసింగు. రేటు డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను.